జగన్ బెయిల్ రద్దుపై రఘురామకృష్ణంరాజు సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. సుప్రీంకోర్టు ఈ పిటిషన్పై విచారణ చేసి అసలు విచారణ ఎందుకు ఆలస్యం అవుతుంది అని సిబిఐ కోర్టుపై, సిబిఐ ఈడీపై సుప్రీం సీరియస్ అయింది. డీచార్జ్ పిటిషన్లకు సెపరేట్ కోర్టు పెట్టాలని, జగన్ కేసులు త్వరగా విచారణ చేయాలని సిబిఐ సంచలన ఆదేశాలు జారీ చేసింది. అయితే ఇటు ఏపీ cm chandrababu కూడా కేంద్రంపై ఒత్తిడి తీసుకొస్తున్నారు. జగన్ బెయిల్ రద్దు చేసి విచారణ చేయాలని, లేకుంటే తాను ఎన్డీఏ నుంచి బయటకు వస్తానని బీజేపీకి హెచ్చరిక జారీ చేశారు. జగన్ కేసుల విషయంలో చంద్రబాబు బీజేపీపై అసంతృప్తిగానే ఉన్నారు. వైసీపీ ప్రభుత్వంలో కల్తీ మద్యం, ఇసుక పాలసీపై విచారణ జరిపి జగన్పై కొత్తగా కేసులు పెట్టాలని అటు బీజేపీ ఎంపీలు సీఎం రమేష్, పురంధరేశ్వరులు కూడా హోంమంత్రి అమిత్ షా ద్వారా ఒత్తిడి తెస్తున్నారు. సిబిఐ, ఈడీ కేసుల్లో బెయిల్ రద్దయ్యే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయంటున్నారు విశ్లేషకులు. జగన్ మళ్లీ జైలుకు వెళ్తే పార్టీ ఉంటుందా అనే ఆందోళన పార్టీ కార్యకర్తల్లో నెలకొంది. జగన్ను జైలుకు పంపే చంద్రబాబు ప్లాన్ ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి.